Hi friends, welcome to Khan Properties. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇది ఒక ఇండివిజువల్ హౌస్ అండి. త్రీ ఇయర్స్ అయింది హౌస్ కట్టి. ప్రాపర్టీ ముందు వచ్చేసి మనకి పెద్ద రోడ్డే ఉంది, తార్ రోడ్డు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి వాళ్ళు ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారు. మీరే డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడుకోవచ్చు. ఇరవై ఆరు లక్షలు దీని ప్రైజు. Pillars construction. ఒకసారి ప్రాపర్టీ మొత్తం లోపల చూపిస్తానండి. ఇది సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇది single bedroom, new construction, attached bathroom అన్నీ ఉన్నాయి. పిల్లర్స్ కన్స్ట్రక్షన్, పెద్ద బెడ్రూమ్ ఇది, మాస్టర్ బెడ్రూమ్. డబుల్ బెడ్రూమ్ అయినా కట్టుకోవచ్చు. కిచెన్ కూడా బాగా స్పేషియస్గా ఉంది. పైన స్టోరేజ్ కోసం ఇచ్చారు. ఇది వెనక వైపు కూడా ఖాళీ స్థలం ఉంది. ఇది వచ్చేసి మనకి ఇది పదహారు అంకణాల దాకా ఉందండి ల్యాండ్. ఇది పదహారు అంకణాల సైటు. ఒక మంచి ప్రాపర్టీ తక్కువ బడ్జెట్లో కావాలంటే దీన్ని చూడొచ్చు. సీరియస్ కస్టమర్లు ఎవరైనా ఉంటే కాల్ చేయండి.